ఓం అందరికీ నమస్తే. ఈరోజు సత్యార్థ ప్రకాశము జగద్గురువు అయినటువంటి మహర్షి దయానంద సరస్వతి రచించిన అమర గ్రంథం, మానవుని యొక్క సమస్త సంశయాలను నివృత్తి చేసేటటువంటి గ్రంథం, ప్రమాణపూర్వకమైన గ్రంథం. ఇటువంటి గ్రంథం ప్రపంచంలో ఇంకొకటి మీకు కనపడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సత్యార్థ ప్రకాశాన్ని మీరు, ఈ గ్రంథం ఆర్య సమాజాల్లో ఉన్నాయి, మీరు తీసుకోండి, చదవండి. చదివి మీ యొక్క సర్వ సంశయాలను దూరం చేసుకోండి. ఆ ప్రయత్నం మేము ఇక్కడ వీడియో ద్వారా చేస్తున్నాం. ఈ యొక్క ఈరోజు అభావ భేదములు చూడండి. అభావము ఐదు విధాలుగా ఉండును. క్రియాగుణ్య క్రియాగుణవ్యపదేశాభావాత్ ప్రాగసత్, వైశేషిక దర్శనం సూత్రం అన్నమాట ఇది. ఉత్పత్తికి పూర్వము కార్యమైనటువంటి ద్రవ్యము లేదు. అంటే ఉత్పత్తి అంటే పుట్టక ముందు కార్యద్రవ్యం అనేది లేదు. క్రియాగుణముల వ్యపదేశము లేనందున ఘటము ఉన్నది, ఘటము నలుపు అను క్రియను గుణమును బోధించు వ్యవహారము లేనందున ఘటము ఉత్పత్తికి పూర్వము లేదని భావము. ఇది ఏ ప్రాగభావము. చూడండి, ఇక్కడ అభావం అనేటటువంటిది ఐదు రకాలుగా ఉంటుంది. ఒకటి ఈ విధంగా చెప్తున్నాడు. ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు సృష్టి అనేది ఒక కార్యం. దాన్ని ఇక్కడ ఏం చెప్తున్నాడు ఋషి, ఒక కుండ తీసుకుంటే కుండ అనేది ఒక కార్యం. ఈ కుండ తయారు కాకముందు ఈ కార్యం అనేది లేదు. అంటే ఏది, కుండ నల్లగా ఉంది, కుండ ఆకారం కలిగి ఉంది, ఇది కుండ తయారు కాకముందు లేదు. తయారైన తర్వాతే దాని ఆకారము ఆకృతి అన్నీ కనపడుతున్నాయి. ఈ సృష్టి కూడా అంతే. మనం ఇప్పుడు చూసేటటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో ఇది ఇది తయారు కాకమునుపు లేదు, తయారైన తర్వాత ఇలా ఉంది అని మనకు కనపడతా ఉంది. తర్వాత రెండవది సదసత్. చూడండి, ఉండి లేకుండునది. చూడండి, ఉండి లేకుండునది, పుట్టి నశించునది. ఘటము పుట్టి నశించిన ప్రాద్వాంసభావము అనబడును. చూడండి, ఈ విధంగా ఒక కుండ తయారైంది. తయారైన తర్వాత కొ ఎంతకాలం ఉంటుంది? కొంతకాలం ఉంటుంది. తర్వాత ఆ కుండ ఎట్లో కదా మట్టిలో కలిసిపోతుంది. ఉండింది, మళ్ళీ కొంతకాలానికి లేకుండా పోయింది. ఇది రెండవది అభావం. చూడండి, అంటే కొంతకాలం పుట్టింది, మళ్ళీ నశించింది. మూడవది సత్యాసత్ అంటే ఉండి లేనిది. చూడండి, అగౌరశ్వౌ అనశ్వౌ గౌహు, ఈ గుర్రము గోవు కాదు.
గోవు గుర్రము కాదు అనగా గుర్రమున గోవు యొక్క, అలాగే గోవున గుర్రము యొక్క అభావము ఉన్నది. బాగా అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ గుర్రము గోవు కాదు, గోవు గుర్రం కాదు. గుర్రములో గోవు లేదు, గోవులో గుర్రం లేదు. ఇదొక అభావం, గుర్తుపెట్టుకోవాలి. కావున గోవున గోవు యొక్క, గుర్రమున గుర్రము యొక్క భావం ఉన్నదని భావము. ఇది ఏ అన్యోన్యాభావము. ఇది మూడవది. అంటే అభావం అనేటటువంటిది ఐదు రకాలుగా ఈ విధంగా ఉంది. అంటే గుర్రం ఉంది, గోవు ఉంది, కానీ ఇది వేరు అది వేరు, దీని యందు అది ఉండదు, దాని యందు ఇది ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా ఒక అభావ లక్షణమే. తర్వాత నాలుగవది యచ్చాన్యదశ దత్తస దసత్ సూత్రము. పూర్వం వర్ణించినటువంటి మూడు అభావములకు భిన్నమైనటువంటి అభావము మత్యము తాభావము అనబడును. అంటే నరశృంగము, మానవుని యొక్క కొమ్ము, మానవుని కొమ్ములు ఉంటాయి ఎక్కడన్నా చూడండి. తర్వాత కపుష్పము, ఆకాశ పుష్పము, ఆకాశంలో పుష్పాలంట. వంద్యాపుత్రుడు, గొడ్రాలికి బిడ్డడు. చూడండి, గొడ్రాలికి బిడ్డడు. గొడ్రాలంటేనే పిల్లలు పుట్టరు, మళ్ళీ వారికి బిడ్డ అంటే ఇదంతా అభావము. ఇవి అత్యంతాభావములు. అయితే ఇవి అత్యంత అభావములు అని చెప్పేసి ఇక్కడ నాలుగవ సూత్రం ద్వారా చెప్తున్నాడు. తర్వాత నాస్తి ఘటో గేహ ఇతి సతో ఘటస్య గేహ సంసర్గ ప్రతిషేధ. అంటే ఇంటిలో ఘటము లేదు అనగా మరి ఒక చోట ఉన్నదని భావము. అంటే మా ఇంట్లో కుండ లేదంటే ఇంకా వేరే చోట ఉండకూడదని కాదు అర్థం, వేరే చోట ఉండొచ్చు, ఉంటుంది కూడా. అది కూడా అభావ లక్షణంగా చెప్తున్నాడు. అంటే మా ఇంట్లో కుండ లేదని ఇంకా లోకమంతా ఎక్కడ కుండలు లేవని నీకు లేదు, ఇంకో చోట ఉండొచ్చు. అన్యత్రా ఉన్న ఘటమునకు గృహముతో సంబంధం లేదు, దీనినే సంసర్గాభావము అందురు. ఇట్లు అభావం అనేది ఐదు విధాలుగా ఉంటుంది. అంటే ఇక్కడ అభావం అనేటటువంటి విషయాన్ని మహర్షి దయానంద సరస్వతి ఐదు రకాలుగా కణాద మహర్షి చెప్పినటువంటి దాన్ని మనకు భావము అభావం అనేది ఏ విధంగా మనము తెలుసుకోవాలని ఐదు సూత్రాల ద్వారా మనకు వివరణంగా తెలియజేశాడు. ఓం.